ఇన్స్టా అరే ఆపే ఆపే ఇన్స్టాగ్రామ్లో ఆపురా, ఇన్స్టాగ్రామ్లో టిక్ టాక్ లో టిక్ టాక్ లో.
పెట్టింది ఉన్నదా?
Tak tak din tak g tak tak din tak g tak it ta tak it tu tak it ta tak it tu tak.
అరే సమాజానికి ఏం చేస్తున్నావు నువ్వు?
మేమా నీలాంటి వాళ్ళని ఏర్పాటు దింగుతున్నాం రా గొల్లిగా, నీలాంటి వాళ్ళని ఏర్పాటు దింగుతున్నాం రా గొల్లిగా.
ఇది ఏంది ఇది సిగరెట్లు ఏంది గలీజ్గా వ్యాపారం వీడియోలలో?
అరే నువ్వు గుట్కాలు తింటే లేని మేము సిరియల్ వచ్చిందారా గొల్లిగా?
నేను గుట్కా సక్క
పబ్లిక్లోనేమో ఏం చేయనట్టు నంగనాచి లెక్కుంటాడు, సాటుకు పోయి అమ్మాయిలు కావాలా, గుట్కాలు కావాలా, మందు కావాలా, సిగరెట్ కావాలా.
అరే ఒక్క నిమిషం రా.
ఎంతటి రసికుడవో తెలిసెరా.
So hi friends, welcome back to our channel guys. నేను మీ Vijju Goud.
నేను మీ చందు.
సో ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఇంటర్వ్యూ అయితే జరగబోతుంది. అదేంటంటే,
రెండు రోజుల నుంచి గుద్దల్దం చేస్తున్నాను అనమాట, గుద్దల్దం చేస్తున్నాను అనమాట.
రాజా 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 మన్మథ రాజా చేసే చేసే చేసే.
మిమ్మల్ని నేను ఇంటర్వ్యూ తీసుకుంటా, మిమ్మల్ని నేను ఇంటర్వ్యూ తీసుకుంటా అని చెప్పేసి Gunti nagaraju గుద్దల్దం చేస్తున్నాను అనమాట.
ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఏదో ఛానల్లో సెలెక్ట్ అయినట్ట ఇంటర్వ్యూవర్గా, సో యాంకర్గా, interviewer, anchor cum interviewer.
యాంకర్ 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 అదే అదే
సో సెలెక్ట్ అయినప్పటి నుంచి వెళ్ళి ఆయన మమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తా అనేసి అంటుండు. అయితే సో ఇది ఈ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేయమని చెప్పిండు అనమాట.
ఈ ముఖం చూసినావా?
ఇప్పుడు ఎవరు ఎవరిని చాలా పెద్ద క్వశ్చన్, ఎందుకంటే అన్న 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 మామూలు
కాకపోతే ఈ ఇంటర్వ్యూలో అయితే ఇంటర్వ్యూలో అయితే అన్ననే యాంకర్.
అన్ననే యాంకర్. ఇప్పుడు ఈ అన్న యాంకర్, మేము ఇద్దరం గెస్ట్లం, ఓకేనా? సో అన్న ఇట్లా పట్టుకో, పట్టుకొని
ఫస్ట్ నువ్వు ఇంట్రడక్షన్ చెప్పరా గొల్లిగా.
Hi friends, welcome to Vijju Vijju
hi friends కాదురా, హాయ్ friends కాదురా.
hi friends, welcome to Vijju Goud YouTube channel and Chandu YouTube channel.
అంత అగ్రెషన్ ఎందుకురా నీకు?
ఈరోజు మనతో మన వెనక మన ముందు పెద్ద ఎదవలు బడ్డు ఆ చెప్పలేరా అరే చెప్పలేరా.
అరే ఫస్ట్ యాంకర్ ఇంట్రడక్షన్ ఇరా గొల్లిగా. ఫస్ట్ నీ ఇంట్రడక్షన్ నువ్వు ఇచ్చుకోరా, నేను మీ Gunti nagaraju అని చెప్పురా గొల్లిగా.
అరే సమాజానికి ఏం చేస్తున్నావు నువ్వు?
మేమా నీలాంటి వాళ్ళని నీలాంటి వాళ్ళని ఏర్పాటు దింగుతున్నాం రా గొల్లిగా, నీలాంటి వాళ్ళని ఏర్పాటు దింగుతున్నాం రా గొల్లిగా.
ఇది ఇది
సరే సరే చెప్పురా బాయ్. అరే నీ
సమాజానికి ఏంద్రా పూకా వేసేది? ఇగో ఇక్కడ ఇండియన్ గవర్నమెంటే అమ్ముతుందిరా పూగ్గా. మళ్ళీ సమాజానికి ఇండియన్ గవర్నమెంట్ సమాజానికి ఏం చేస్తుంది అని నువ్వు నువ్వు ప్రశ్నించావేమ్రా? నేను ఒక సిగరెట్ తాగితే సమాజానికి ఏం చేస్తున్నావు? నువ్వు నోట్ల గవర్నమెంట్ అడుగుతూ గవర్నమెంట్ అమ్ముతున్నప్పుడు పాన్ షాప్లల్లా కిరాణా షాప్లల్లా అమ్ముతుండ్రు.
కాదురా
ఫ్రెండ్స్ ఒక నిమిషం, ఇది
కాదురా నువ్వు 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 గుట్కా తిన్నప్పుడు లేదారా నీకు అప్పుడు తెలియదారా?
ఒక నిమిషం. ఇది వైను,
వైన్ కాదురా, మందురా గొల్లిగా.
మందు, సిగరెట్.
మళ్ళీ నువ్వు యాంకర్.
ఆయన ఇది పబ్లిక్గా సోషల్ మీడియాలో వీడియో చేస్తున్నాడు. Gunti nagaraju గారు వీడియో, Gunti nagaraju గారు వీడియో.
ఎంతమంది పబ్లిక్ ఉన్నారు రైడా? పబ్లిక్ అంటున్నావు, ఎంతమంది పబ్లిక్ ఉన్నారు రైడా? పబ్లిక్ అంటున్నావు.
ఆబ్రా Gunti nagaraju గారు వీడియో తీస్తున్నాడు అని తెలిసి కూడా ఇలా పోస్ట్ చేస్తున్నారంటే
ఆగరా, ఈడ పబ్లిక్ ఎంతమంది పబ్లిక్ ఉన్నారా?
ఇగో పెద్ద ఈడో పెద్ద ఈడు
వీళ్ళు నేను నేను నా నేను చెప్పట్లేదు, కానీ చూసే జనాలు కొంచెం బతకాలి కదా.
అవునరా.
అది
అరే ఇగో మేము ఇగో మేము పొద్దుంచులు కష్టపడతాం రా, నేను చందు కంటెంట్ ఆలోచిస్తాము.
కష్టపడితే కష్టపడితే సీక్రెట్ తాగాలి, కానీ పబ్లిక్ చేయకూడదు, పబ్లిక్ చేయొద్దు,
ఇది పట్టుకో, ఇది ఇది నువ్వు పట్టుకో, ఇది నువ్వు పట్టుకో.
సిగరెట్ తాగాలి.
నువ్వు సరే ఓకే, నువ్వు నాకు క్వశ్చన్ అడిగిన నేను ఆన్సర్ చెప్తా.
పబ్లిక్ చేయొద్దు, పబ్లిక్ చేయొద్దు.
మేము ఆ పబ్లిక్ చేయొద్దురా, నీకు సిగ్గు లేక నువ్వు కెమెరా పెట్టి ఇంటర్వ్యూ చేస్తున్నావు మమ్మల్ని.
సిగ్గుడా
ఇలాగైతే ఎలాగన్నా స్టోరీ మళ్ళీ రిపీట్.
మీరు పెట్టే చాలు.
అరే కాదురా, మేము మేము తాగే
యాంకర్ ఎవడరా? యాంకర్ ఎవడరా ఇప్పుడు?
యాంకర్ నేనే, కానీ పెట్టింది మీరే, నేనే.
యాంకర్ ఎవడు? మరి సిగ్గు లేదారా నీకు?
యాంకర్ స్పెల్లింగ్ చెప్పురా.
ఏఎన్సిహెచ్ఓఆర్ ఏఎన్సిహెచ్ఓఆర్ రా ఎర్రి ఏ ఆరంట్రా, ఏ ఏ ఆరంట్రా,
ఏంద్రా? చి చి నేను చెప్పరా పో ఏంద్రా చెప్పేది అవుల
తెలవదు. మూడు ఆరంట్రా ఎంత,
అమ్మా మూడు ఆర్ల పద్దెనిమిది తెలియదురా నాకు.
మా
ఏడారంత చెప్పు.
అమ్మా అమ్మ తెలియదురా నాకు, తెలియదు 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 తెలియదు.
నాలుగు క్వశ్చన్ చెప్పు అనుమోగడు అయితే యాంకర్, I'm anchor. ఏడారంత
అంటే నీ నీ క్వశ్చన్లకు ఆన్సర్ చేయాలంటే మొగోడు మొగోడు కావాలా నీకు?
చెప్పాలి. ఏడారంత
అంటే నువ్వు కాదు ఆడబట్లోడు ఆడు,
అరే అవుల కాదురా గొల్లిగా నువ్వు కాదురా నువ్వు.
అరే కాదురా,
నువ్వు ఆడబట్లోడు కాబట్టి
ఇప్పుడు నేను ఏడు ఆరుల ఏడు ఆరుల ఆన్సర్ ఇచ్చినందుకు ఎవరికి ఉపయోగం ఉన్నది చెప్పరా నువ్వు?
అది కూడా కరెక్ట్ కదా సార్.
అప్పుడు ఎవరికి ఉపయోగం ఉంది?
అసలు చెప్తారా మీరు?
కాదురా
అవులప్ప కూడా
అంటే మరి మీరు
ఆన్సర్లు ఎందుకు చెప్తారు?
వారు పీకనీకి చెప్తున్నారా మీరు?
మంచోళ్ళ, మీరు మంచోళ్ళ, మమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నా మీరు.
అది కాదురా, ఇంటర్వ్యూస్లో మీరేమవుతారా?
ఆపురా, ఏడా ఏడారంతరా
అరే ఏ అరే నేను పిచ్చి
చెప్పురా, వద్దు ఒక్క నిమిషం ప్లీజ్. టకాటా చెప్పు.
నిన్ను ఎవడేమంటుండ్రా అంత
ఎనిమిదేళ్ళు
ఎనిమిదేళ్ళు అంట, ఎనిమిదేళ్ళు అంట, ఎనిమిదేళ్ళు అంట,
ప్రశ్న ఎత్తినావు? అరే ఏళ్ళు కాదురా రీ,
తెలవని చెప్పు.
ఎనిమిదేళ్ళు అంట.
చెప్పు,
వాళ్ళు చెప్తారా నీకే?
నువ్వు చెప్పురా, తెలవని చెప్పు.
ఇగో ఈ చదువు రాదు, చదువు రాదు.
అయ్యో
ఎనిమిదేళ్ళు అంట, ఎనిమిదేళ్ళు.
చెప్పు చెప్పు.
అరే నీకు మాట్లాడి నీకు సురుకు సురుకు
వద్దురా, నీకు తెలుసా లేదా?
అరే వాసన వస్తుందిరా ఓరి గొల్లిగా, దగ్గర దగ్గర పోకురా, వాసన వస్తుందిరా నీ
సురుకు పెడతారా?
నీకు తెలుసా?
నోట్లకెళ్ళి.
ఆగుపే, ఇక్కడ అర్థం కావట్లా.
ఎనిమిదేళ్ళు ఏందిరా?
ఎంతరా?
ఎనిమిదేళ్ళు ఏంది?
ఎయిట్ సెవెన్ జా, ఎయిట్ సెవెన్ జా, ఎయిట్ సెవెన్ చెప్పురా. అయిపోయింది, వాడికి రాదని అర్థమైపోయింది నాకు.
కాదురా సరే మాకు రాదురా, మాకు రాదు. ఇప్పుడు మేము ఆన్సర్ చెప్తే ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉన్నదా? మాకు వాళ్ళకి ఉపయోగం అయితే లేదురా.
అరే మీరు చేసే వీడియోలలో ప్రజలకు ఉపయోగం ఉందా?
కా ఎవరికి మేము ఉన్నదాన్ని నీకు చెప్పినామారా? మేము ఉన్నదాన్ని నీకు చెప్పినామా?
మరి ఏ ఉద్దేశం చేస్తున్నారా?
మేమే మేము చూసుకొని చేస్తున్నాం రా.
ఏది
మేము ఇక మాకేదో సొంత స్వలాభం కోసం యూట్యూబ్లో రెవెన్యూ వస్తుంది.
ఏం స్వలాభం యూట్యూబ్లో? ఓకే ఓకే ఓకే. ఇప్పుడు టిక్ టాక్ ఉప్పల్ బాలు, Gunti nagaraju, Kodangal Shekhar వాళ్ళందరి వాళ్ళ మీద నువ్వు ఎంత సంపాదించావు?
వాళ్ళందరు లాలిపాప్ చేయరా బే గొల్లిగా నువ్వు.
నేనారా?
ఏంది ఇది సిగరెట్లు ఏంది గలీజ్గా వ్యాపారం వీడియోలలో?
అరే నువ్వు గుట్కాలు తింటే లేని మేము సిరియల్ వచ్చిందారా గొల్లిగా?
నేను గుట్కా సక్క
బావా
చక్కగా అది వేరు, సీక్రెట్.
ఏంది ఏడే అదేరా నీకు మాకున్న తేడా.
కానీ పబ్లిక్ ఉంటాయి, పబ్లిక్ ఉంటాయి. అరే
అవల ఇలాంటి వాళ్ళని అందుకే దెంగుతా ఉంటారు జనాలు.
అరే నన్ను మాట్లాడి యాంకర్ నేనే నువ్వారా?
అరే మీరు పబ్లిక్లో ఇగో వీళ్ళేమో గాయస్ గాయస్ వీళ్ళ ఈడు ఇగో వీడేమో పబ్ పబ్లిక్లోనేమో ఏం చేయనట్టు నంగనాచి లెక్క ఉంటాడు.
వీళ్ళ గలవా వీళ్ళు. అరే ఒరే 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 అరే ఒక్క నిమిషం రా.
సాటుకు పోయి అమ్మాయిలు కావాలా, గుట్కాలు కావాలా, మందు కావాలా, సిగరెట్ కావాలా.
ఎంతటి రసికుడవో తెలిసెరా.
వీడు పెద్ద లంగ వీడు.
నమ్మద్దు నమ్మద్దు నమ్మద్దు. అరే ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
అరే దొంగ రైతు, నువ్వు క్యాబ్ తీసి మాట్లాడరా గొల్లిగా, నువ్వు పుగ్గానివి.
అరే వీడు మళ్ళీ అదే రూట్లో పోతుండు,
సరే నువ్వు క్వశ్చన్ అడుగు మంచిగా.
లే మరి నువ్వు యాంకర్ కదా,
మంచి అరే మంచి క్వశ్చన్స్ అడుగు.
మళ్ళీ రూట్ వాడు నన్ను యాంకర్ యాడ్ చేస్తున్నాడు.
యాంకర్ లెక్క యాంకర్ లెక్క డిగ్నిటీ, ఒక డిగ్నిటీ మెయింటైన్ చేయి.
హే ఓకే సార్, మీరు సార్ మీరు
ఉండండి రా, ఉండండి ఉండండి రా బే.
ఏ అరే
రే
సార్
ఓ అరే
గెస్ట్ల మీద చేస్తే గుద్ద వలుగుతుంది.
సార్ సార్ ఒక్క నిమిషం సార్, మీరు ప్రతి ఒక్క ఇంటర్వ్యూలో కూడా లాలీపప్ అని ఒక పదం ఉపయోగిస్తున్నారు, ఎందుకు మీరు అంత అందరూ చేస్తూ ఉంటారా?
చెప్పరా. అవును, అయితే లాలీపాప్ ఏంటంటే నేను ఒక రోజు వైజాగ్ సత్య అనే రూమ్లో ఉప్పల్ బాలు గుంటి నాగ అరే ఇండ్రా ఉప్పల్ బాలు Gunti nagaraju అనే వ్యక్తులు లోపల ఒకందొకటి చీక్కుంటారు అనమాట, ఒకటి చీక్కుంటారు అనమాట.
నాకు ఎందుకు పెడుతున్నావు ఇక్కడ చెయ్యి?
내가 뽀뽀 우리 아빠 뽀뽀 우리.
దానికి మేము కన్వర్ట్ చేసిన పేరు లాలీపాప్ అంటున్నాం అనమాట.
సరే
నువ్వు
నోట్ల నోట్ల పెట్టిండ మంచిగా నీట్గా చల్లగా తొప్పే.
సత్ సత్యా ఉప్పల్ సత్యా Gunti nagaraju lollipop చేసుకుంటాను నువ్వు ఓకే. ఉప్పల్ బాలు ఇంటర్వ్యూలో, కొడంగల్ ఇంటర్వ్యూలో, వేరే వాళ్ళ ఇంటర్వ్యూలో కూడా నువ్వు లాలీపప్ అంటున్నావు, ఎందుకు అంత కసి, అంత పిచ్చే ఎందుకు?
ఎందుకు కాదురా,
ఎడ్డెం కొడువా, తిక్కన కొడుకువా, పూకురా కొడక, అరే రిపుకున్నా కొడక, అరే కొడక కింద కామెంట్ ప్రతి అరే ఒక విషయం ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరిని కూడా ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరిని కూడా ఎర్రి చేసి ఆ
ప్రజలను అడుగురా. అది నేను అట్లాంటి క్వశ్చన్స్ ఇప్పుడు చేస్తున్నాను, మీరు కింద కామెంట్ చేయరు గైస్. ఈడ క్వశ్చన్ నన్ను అడుగుతుంది కదా, అరే అవులాపు కూడా ఫ్రెండ్స్ కాదురా, ఫ్రెండ్స్ రా. అయ్యో ప్రతి ఒక్కరు గాయస్ మిమ్మల్ని ప్రతి ఒక్కళ్ళు అది చూసినా గాయస్ మిమ్మల్ని ఎర్రి పుక్కలు అంటుండేడు
నన్ను మాట్లాడట్లా, ప్రతి ఒక్కరిని కూడా
ప్రజలు ప్రజలు
ఈడు మిమ్మల్ని ఎర్రి పుక్కు.
ఎడిటింగ్, ప్రతి ఒక్కరిని ఇంటర్వ్యూ చేసి ఎడిటింగ్ చేసి
ఏయ్
వస్తున్నావురా మైక్ దూరం
వీళ్ళిద్దరేమో హీరో లెక్క బిల్డప్ కొడతారు, అవతల ఎర్రి ఎడిటింగ్ చేసి బిల్డప్ కొట్టి నెలకి మూడు లక్షల రూపాయలు వీళ్ళిద్దరి అకౌంట్లో వేసుకొని తాగుతూ తలకబోసుకుంటూ అమ్మాయిలు అమ్మటి రచ్చ రమ్మోలు చేస్తూ హ్యాపీగా జీవితాన్ని సాగిస్తున్నారు వీళ్ళు.
కాదురా, సరేరా మేము చేస్తూ మేము చేస్తున్నామా మేము చేస్తున్నాము. ఆ పైసలు నీ ఇంట్లోకి వెళ్ళిస్తున్నావురా, నీ ఇంట్లోకి వెళ్ళిస్తున్నావు ఓరు ఓరు గొల్లిగా
అరే ఆ అమ్మాయి అమ్మటి రోజు డైలీ తిరుగుతూ, అమ్మాయి అమ్మటి డైలీ తిరుగుతూ సిగరెట్లు తాగుతూ మందు తాగుతూ రోజు నెలకి మాలాంటి టిక్ టాక్ ఇన్స్టాగ్రామ్ పీపుల్స్ని
చెప్పండి. నేను
సెలబ్రిటీ.
ట్రోల్ చేస్తూ మేము బడ్డు లెక్క లంగా లెక్క ఇంటర్వ్యూ చేస్తూ దీన్ని ఎడిట్ చేస్తారు ఇలా కొడుకులు.
అయ్యో పాపం, అయ్యో అయ్యో.
మా మాలాంటి టిక్ టాక్ ఇన్స్టాగ్రామ్ వాళ్ళు ఏమో బడ్డులు చేస్తూ లంగాలు చేస్తూ ఎడిటింగ్లో వీళ్ళిద్దరు హీరో లెక్క ఇట్లా బిల్డప్ కొడుతూ.
ప్రామిస్ ప్రామిస్ బ్రో, నేను జెన్యున్ ఆన్సర్ సార్. మేము ప్రామిస్గా వాళ్ళని బడ్డులను అంటే లంగాలను చేయట్లేదు. ఇప్పుడు వీళ్ళు ఆల్రెడీ లంగాలు బడ్డులు పిచ్చి.
వీళ్ళని బడ్డులను చేసేది ఏముంది అంటే అన్న నేను నిజం చె- అన్న సారీ అన్న అన్న అన్న
అవునా అవునా నువ్వేంటో పెద్ద తుర్రుంకాలు లెక్క బిల్డప్ కొడుతున్నావు నువ్వు తుర్రుంకాలా?
అన్న కాదన్న నేను అట్లా మంచి మంచిగా
అరే
నువ్వు నువ్వు హ్యాపీ, నువ్వు మనగాడివా? Vijju Goud మొన్న వచ్చిన బచ్చా టిక్ టాక్ ఉంచున్నా నేను ఎర్రి.
ఆ, ఇప్పుడు ఈ వీడియో ఎట్లయినా ట్రోల్స్ అడ్డా అనే అబ్బాయి చేస్తాడు. ట్రోల్స్ అడ్డా ఛానల్ అని నువ్వు తాగుకుంటూ వీడియో పెట్టింది ఉన్నది.
ఇగో ఇన్స్టా అరే ఆపే ఏ ఆపే ఇన్స్టాగ్రామ్లో ఆపురా, ఇన్స్టాగ్రామ్లో టిక్ టాక్ లో టిక్ టాక్
ఆ, అన్న, అన్న, అన్న.
Tak tak din tak g tak tak din tak g tak it ta tak it tu tak it ta tak it tu tak.
అరే రే, మైక్ రా, మైక్ రా, మైక్ రా.
కొడతారా?
మైక్ రా.
ఏయ్ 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 పుగ తెగు తెగు.
బడ్జెట్ ఫ్రెండ్లీలో ఒక ఫామ్ హౌస్ చూస్తున్నారా? మనలో చాలా మంది వీకెండ్స్ లో చిల్ అవ్వడానికి ఫామ్ హౌస్ లో అయితే చాలా సెర్చ్ చేసే ఉంటారు. ఇంకా చాలా మంది అయితే బర్త్డే పార్టీస్ కోసము, లంచ్ సెలబ్రేషన్ కోసము, హల్దీ ఫంక్షన్ కోసము, మ్యారేజ్ ఫంక్షన్ కోసము, గెట్ టుగెదర్ కోసము, ఎంగేజ్మెంట్ ఈవెంట్ కోసము, ప్రైవేట్ పార్టీ కోసం అయితే ఫామ్ హౌస్ సెర్చ్ చేస్తూనే ఉంటారు. అందుకే మీలాంటి నాలాంటి వాళ్ళ కోసము, మన కోసము ఒక ఫామ్ హౌస్ అయితే సెర్చ్ చేసి మీ ముందుకైతే తీసుకొచ్చిన. ఇది మన హైదరాబాద్ కి దగ్గరలో మొయినాబాద్ లోనైతే ఉంది. సో ఇందులో వచ్చేసి garden area, children's playing area, hut area, ఒక పెద్ద హాల్ తో పాటు మీకు రెండు బెడ్రూమ్లు, ఒక కిచెన్ ఏరియా కూడా ఉన్నది. లొకేషన్ అయితే బ్యూటిఫుల్ గా ఉంటుంది, వితౌట్ ఎనీ డిస్టర్బెన్స్ తో పాటు మీకు అంతేకాదు బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ తో. ఇక్కడ పార్టీసే కాదు, మీరు ఏదైనా షూటింగ్ చేసుకోవాలనుకుంటే షూట్ చేసుకోవచ్చు. అంతేకాదు ఫోటో షూట్స్ కి కూడా మీకు పనికొస్తుంది. ప్రైస్ అండ్ డీటెయిల్స్ కోసము పైన కనబడుతున్న నెంబర్ ఉంది కదా, దానికి కాల్ చేసి మీరు మన ఛానల్ పేరు చెప్పినట్టయితే ఇంకా కూడా తక్కువ ప్రైస్ కి అయితే ఇస్తారనమాట. ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? Enjoy the moment with your family and friends.